వారు చాలా పట్టుదల.
అంటే రాబోయే కాలం ఆంధ్రప్రదేశ్కి మంచి కాలం అని అనుకోవాలా?
ఆంధ్రప్రదేశ్లో మంచి కాలం వస్తుంది. pawan kalyan గారికి సీఎం అయ్యే అవకాశం ఉంది.
pawan kalyan గారు సీఎం ఎంత టైంలో అవుతుందని అనుకుంటున్నారు ఆయన? అంటే pawan kalyan గారే సీఎం అవుతారా?
నెక్స్ట్ టైము చంద్రబాబు నాయుడు గారికి ఇంకా అప్పటికి 78 వరకు వచ్చేస్తాయి కదా, అప్పుడు వెనక నుంచి వారు పరిపాలిస్తారు బ్యాక్ నుంచి.
ఆయన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో pawan kalyan గారు సీఎం అయ్యే అవకాశం ఉంది.
కానీ సీఎంగా అవకాశం ఉంది. లోకేష్ గారికి తర్వాత ఉంటుంది, తర్వాత ఎందుకంటే ఇంకా వారికి చిన్నతనం కదా ఉంటుంది.
తర్వాత ఉంటారు.
తప్పకుండా తెలుగుదేశం పార్టీ నేను ఒకటి చెప్పగలను, ఫ్యూచర్లో ఇంకో 15-20 సంవత్సరాల వరకు వీళ్ళ పరిపాలన సాగుతుంది ఇదే విధంగా ఉంటే. ఏది ముగ్గురు కనుక ఇలాగ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఉంటే చాలా మంచిది, రాష్ట్రానికి చాలా ప్రయోజనం కలుగుతుంది.
అడుగు అంటే
ఫస్ట్ మొన్న నిజంగా విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఎంత
అవును సరే అండి. ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు సొంత కొడుకు నారా లోకేష్ కాదని pawan kalyan సీఎంకి ఒప్పుకుంటారంటారా?
ఇప్పుడు pawan kalyan గారికి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది, వారికి చాలా దాటిపోయి ఉన్నారు, మంచి చేయగలిగినటువంటి దీక్ష వచ్చింది. ఇప్పటికే ఎన్నో pawan kalyan గారు గాడిలో పెడుతున్నారు. కాబట్టి ఏంటంటే pawan kalyan గారును మన లోకేష్ గారు కృష్ణార్జున్లాగా పరిపాలిస్తారు, మంచిగా ఉంటారు. ఒకవేళ సీఎం pawan kalyan అయినా లోకేష్ గారికి ఎప్పుడు కూడా సీఎంగా వారికి ఆ వాల్యూ ఉంటుంది ఇద్దరికి కూడాను. కాబట్టి ఏంటంటే ఇప్పుడు సోనియా గాంధీ గారి విషయం తీసుకుందాం. సోనియా గాంధీ గారి టైంలో ప్రైమ్ మినిస్టర్గా పివి నరసింహరావు గారు చేశారు, ఇంకో అని చేశారు, మన్మోహన్ గారు చేశారు.
మన్మోహన్ సింగ్ గారు
కానీ మొత్తం రిమోట్ కంట్రోల్ అంతా ఎవరి చేతిలో ఉండేది?
సోనియా గాంధీ గారు చేత.
మరి అంతే కదా, ఇది కూడా అక్కడ ఇలాగే కదా జరిగేది. కాబట్టి ఏంటంటే అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్తగా ఇది చేసుకుంటే, మన pawan kalyan అన్నారు అవసరమైతే నేను హోమ్ మినిస్టర్
మీరు అంటే నెక్స్ట్ టర్మ్కి pawan kalyan సీఎం అయ్యే అవకాశం ఉంది.
అవకాశం ఉందండి. pawan kalyan గారికి ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు బీజేపీ కానీ వీళ్ళతో కూడా సెంటర్లో కూడా ఆయనకి మంచి పలుకుబడి ఉంది. ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి ఉంది, pawan kalyan గారికి ఉంది. కానీ ఏంటంటే గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకమే ప్రభుత్వం కూలిపోవడానికి చాలా కారణం ఉంది. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుంది, చక్కగా మంచిగా చేస్తున్నారు చక్క.
ఓకే, thank you అండి.